ఈ సమస్య వచ్చినటువంటి వాళ్ళు ఎవరితోనూ చెప్పుకోలేరు. నాకు ఈ సమస్య ఉన్నది, దీనివల్ల ఈ రకంగా నేను బాధపడుతూ ఉన్నాను ఆ సంగతి ఎవరికీ వాళ్ళు చెప్పుకోలేరు. ఇక్కడ చూడండి, తనకి ఈ సమస్య ఉన్నది అంటే తన వల్ల తన భార్య బాధపడుతూ ఉన్నది, తన భార్య బాధపడుతోంది అనే సంగతి కూడా తనకి తెలుసు. కానీ తన యొక్క ఆ వీక్నెస్ని తను ఒప్పుకోలేడు. దాంతో అతను మదన పడుతూ ఉంటాడు, ఏం చేయాలో తెలియక. ఇది కనుక బయట ఎవరికైనా తెలిసింది అంటే అతని స్నేహితులే కావచ్చు, వాళ్ళు ఒక రకమైనటువంటి అడ్వాంటేజ్ తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చాలామంది పురుషుల్లో ఈ రకమైనటువంటి వీక్నెస్ అనేది ఉంది. కాబట్టి ఈ వామలోచన అనే యక్షిణీ మంత్రాన్ని చేస్తే మీకు చాలా వరకు మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఒక వామలోచనే కాదు, మీరు మన్మథ మంత్రం చేయండి. ఆ మన్మథ మంత్రం చేస్తూ ఉన్నప్పుడు అక్కడ చెప్పండి, ఓ నమో మన్మథాయ మమ వీర్యం స్తంభయ స్తంభయ, నా వీర్యాన్ని స్తంభింపజేయి. అయితే కేవలం ఈ మంత్రం చేయటమే కాకుండా ఇందాక చెప్పినట్టుగా ఏదైనా ఒక మందు కూడా వాడటము అనేది చాలా శ్రేయస్కరం. ఎందుకనంటే మంత్రానికి ఒక తంత్రము అనేది కావాలి అని ఒక శాస్త్రం ఉంది. కేవలం మంత్రమే కాకుండా ఆ మంత్రానికి ఒక తంత్రం కూడా జోడించాలి. అప్పుడు అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే అవి మాకేం చెప్పక్కర్లేదు, మీరు ఈ మంత్రాన్ని జపం చేయండి. వాళ్ళు చెప్పినటువంటి ఆ మందు ఏదైతే ఉన్నదో ఆ మందు వాడండి. ఇందులో చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి, మీరు పెద్దవాళ్ళని కానీ, అంటే మీ ఇంట్లో వయసులో చాలా పెద్దవాళ్ళు ఉంటారు, మీ తాతగారు లాంటి వాళ్ళు, వాళ్ళని కానీ లేకపోతే ఒక వైద్యుడిని కానీ సంప్రదించడం కూడా చాలా శ్రేయస్కరం. ఈ మంత్రాన్ని మీరు తప్పనిసరిగా చేయండి. మీకు చాలా మంచి ఫలితం అతి తక్కువ కాలంలో వస్తుంది.